Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ ఇరవై నాలుగవ భాగం. నవ్వుకుంటూ వెళ్తున్న తనకి ఎదురుగా కనిపిస్తున్న దృశ్యం చూసి వేసిన అడుగు వేసినట్టే ఆగిపోయింది సిరి. అప్పుడే చీకట్లు కమ్ముకుంటున్న వేళ గేట్ ఎంట్రన్స్కి కొద్దిగా పక్కగా ఎర్రని నిప్పుల కొలిమిని క్యాంపైర్గా వేసి అందులో ఇనుప కడ్డీని పెట్టి కాలుస్తుంది రంగమ్మ. సిరిని చూడగానే ఆ కడ్డీని పైకి తీసి, సిరమ్మ ఇది బాగా కాలింది కదా అని మొహానికి దగ్గరగా పెట్టి చూపిస్తుంటే సిరి కళ్ళకి రంగమ్మ ఒక దయ్యంలా రాక్షసిలా కనిపిస్తుంది. రంగమ్మ ఆ కడ్డీని పట్టుకుని దగ్గరికొస్తూ, సిరిపాప ఒకసారి పెట్టి చూపించమంటావా అంటూ దగ్గరికొస్తుంటే, వద్దొద్దు నా దగ్గరికి రాకు అంటూ వెనక్కి పరిగెడుతూ వచ్చినంత వేగంగా వెళ్ళిపోయింది సిరి. వెళ్తున్న సిరిని చూసి గట్టిగా నవ్వుతూ, సిరమ్మ నేనిక్కడే కూర్చుని ఉంటాను, ఎప్పుడు నీకెప్పుడు కావాలంటే అప్పుడు చెప్పు, సరేనా? అమ్మో, ఈ రంగమ్మ నిజంగానే రౌడీ రంగమ్మలా ఉంది. డాడీ వచ్చే వరకు సైలెంట్గా ఉండి తర్వాత వీళ్ళిద్దరి పని చూడ్డం మేలు అనుకుంటుంటే అంతలో సిరమ్మ అంటూ మళ్ళీ వచ్చింది రంగమ్మ. అమ్మో మళ్ళీ వచ్చింది అనుకుంటూ భయపడుతూనే, ఏంటి? జ్యూస్ తీసుకొచ్చాను. ఎందుకొచ్చిన గోల అనుకుని గబగబా తాగేసింది. మా సిరమ్మ బంగారం అనుకుంటూ గ్లాస్ తీసుకుని వెళ్ళిపోయింది రంగమ్మ. నైట్ పదవుతుండగా ఇంటికొచ్చారు మోహన్ ప్రకాష్లు. వాళ్లను గుమ్మంలోనే ఆపేసింది రంగమ్మ. ఏయ్ ఎవరు నువ్వు అన్నారు రంగమ్మని ఎగాదిగా చూస్తూ. నేనెవరో తర్వాత చెప్తాను, ఇంతకీ మీరెవరు? తలుపులు తీసున్నాయి కదా అని ఎగేసుకుంటూ గోతికాడ నక్కల్లా వచ్చేస్తున్నారు అనగానే, ఏయ్ ఎవరే నువ్వు, మా ఇంటికొచ్చి మమ్మల్ని నక్కా కుక్క అంటున్నావు? ఒసోస్ ఆపండి, ఇది మీ ఇల్లా? మీ మొహాలు ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నారా? మాటలు కట్టిపెట్టి అసలు మీరెవరు, ఇక్కడికెందుకు వచ్చారో చెప్పండి. అంతలో ఈ మాటలు విన్న సిరి పైనుండి కిందకొచ్చి, ఏ రంగమ్మ ఏం చేస్తున్నావు నువ్వు? చూడు సిరమ్మ, వీళ్ళెవరో మన ఇంటికి ఇచ్చి ఇల్లంతా చూస్తున్నారు. ఓ గాడ్ రంగమ్మ, ఆయన మా మావయ్య, తను మా బావ, వాళ్లతో ఇలా మాట్లాడుతున్నావేంటి? అయ్యో అవునా, తప్పైపోయినాదమ్మా, క్షమించండి బాబుగారు, నాకు తెలవదు కదా, అందుకే ఏదేదో వాగేశాను అంటుంటే, సిరి ఎవరు తను అని అడిగాడు మోహన్. అది బావా, నన్ను చూసుకోవడం కోసం సూర్య తనని ఇక్కడుంచాడు. ఏ, నిన్ను చూసుకోవడానికి మేం లేమా? లేక ఇంట్లో పనివాళ్ళు సరిపోరా?
అదెట్టా అవుతుంది బాబూ, నేనంటే సూర్యబాబుకి నమ్మకం, నాకు అప్పగించిన పని సరిగ్గా చేస్తానని. అందుకే ఎంతమందున్నా నన్ను ఇక్కడుంచాడు. సర్లే నువ్వెళ్ళి భోజనం వడ్డించు అని ఆమెను పంపించి, సారీ మావయ్య మీరేమనుకోకండి అంది సిరి. సారీ చెప్పడానికి ఏముందిలేమ్మా, మేమెంతైనా పరాయి వాళ్ళమేగా. అయ్యో అదేంటి మావయ్య అలా అంటావు? నేను కానీ డాడీ కానీ ఎప్పుడైనా అలా చూసామా? తనకి తెలియక అలా అంది, అవేమీ పట్టించుకోకండి అంటుంటే మోహన్ కల్పించుకుని, తప్పేముందిలే సిరి, ఎంతైనా ఇదంతా మీది, మేం పనివాళ్ళమేగా. అక్కడ మీ ఆయన కూడా అలానే చూస్తున్నాడు. సూర్యనా? ఏమన్నాడు బాబా? ఏమన్నాడని మామూలుగా అడుగుతున్నావా? గోల్డులో ఏదో కొద్దిగా తేడా వచ్చిందని మమ్మల్ని దొంగల్లా చూస్తున్నాడు. మా మీద నమ్మకం లేక వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొచ్చి మాతో సమానంగా అన్నిట్లోనూ ఇన్వాల్వ్ చేస్తున్నాడు. ఏంటి, వాళ్ళందరినీ అక్కడికి తీసుకొచ్చాడా? అవునమ్మా, వాళ్ళంతా మీ ఆయన ఫ్రెండ్స్ అయినా మనకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి. అదేమంటే వాళ్ళు నా ఫ్రెండ్స్, అదే పెద్ద క్వాలిఫికేషన్ అంటున్నాడు అని దిగాలుగా చెప్పాడు ప్రకాష్. పైగా సూర్య ఒక్కడే అయితే పర్లేదు, వాళ్ళంతా కలిసి రాత్రి పన్నెండింటి వరకు అక్కడే ఉంటున్నారు. డబ్బుని చూస్తే ఎలాంటి వాళ్ళకైనా కన్ను కుడుతుంది. నువ్వైనా కాస్త మీ ఆయనకి చెప్పమ్మా అని ప్రకాష్ దీనంగా అంటుంటే, నేను చూసుకుంటాను మావయ్య అంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది సిరి. ఏంటిది వీడిలా చేస్తున్నాడు? వాడి బ్యాచ్ మొత్తాన్ని దింపేశాడంటే మొత్తంగా దోచుకోవడానికి రెడీ అయిపోయినట్టున్నాడు. ఏదో ఒకటి చేసి ముందు వీణ్ణి వదిలించుకోవాలి అనుకుంది సిరి. కన్నీళ్లతో, డాక్టర్, సడన్గా పాపకి ఇంత ఫీవర్ ఏంటి అని అడిగింది శాలిని. ఏముందమ్మా, ఊర్లో వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి, చిన్నపిల్ల కదా, అందుకే తొందరగా అటాక్ అయింది. పర్వాలేదు, కొంచెం కేర్ తీసుకోండి అని మెడిసిన్స్ ఇస్తూ, ఇంతకీ బేబీకి బయట ఫీడింగా? లేదండి, నా ఫీడింగే, పాపకి పోతపాలు పడవు. ఓకే అయితే మీరు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఫుడ్ వాటర్ ఏదైనా వేడిగా తీసుకోండి అంటుంటే కన్నీళ్లు తుడుచుకొని సరేనంది. ఎప్పుడు ఫీవర్ కంట్రోల్ అవ్వకపోయినా వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్పి మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళిపోయాడు డాక్టర్. కిరణ్, నిన్న లోడ్ దించుకోవడంలో ఏమైనా? లేదురా, అలాంటిదేమీ లేదు. మరి వెయిట్ వేయించావా? హా, ఎగ్జాక్ట్గా ఉంది. ఇంపోర్ట్ చేసినప్పుడు కరెక్ట్గా ఉందంటే మధ్యలోనే ఎక్కడో తిరకాసుంది అనుకున్నాడు సూర్య. ఇంతలో బాబు సూర్య అంటూ వచ్చాడు ప్రకాష్. ఏంటంకుల్? అదే బాబు, నిన్న జరిగిన ఇష్యూ గురించి కనుక్కున్నాను. బై మిస్టేక్ వాళ్లే తక్కువ పంపించారంట, ఇక నుండి అలా జరగకుండా చూసుకుంటామన్నారు. అవునా, మరి అమౌంట్ సంగతి? వన్ వీక్లో వేస్తారంట. అంత టైం ఎందుకు? వాళ్ళకి రావాల్సిన అమౌంట్ ఇంకా రాలేదంట, అందుకే టైం అడిగారు. సరే మీరెళ్ళండి అని వాళ్ళు వెళ్ళగానే వీళ్ళ మీద ఓ కన్నేసి ఉంచండి అన్నాడు తన ఫ్రెండ్స్కి.
ఇంతలో సూర్య సూర్య అంటూ వచ్చారు అను, ప్రియా. ఏంటి? రేయ్, వచ్చి నాలుగు రోజులైంది, ఇంతవరకు ఏమీ తీసుకోనివ్వలేదు. ఈరోజు మాత్రం అలా కుదరదు. అవునరా, మేం కొన్ని నగలు సెలెక్ట్ చేసుకున్నాం, మాకవి కావాల్సిందే అంటుంటే విక్కీ కల్పించుకొని ఇల్లు ఖాళీ ఒకడేడుస్తుంటే చుట్ట కాల్చుకోవడానికి నిప్పడిగాడంట మీలాంటోళ్ళు, మీరు నోర్లు ముయ్యండ్రా అని. సూర్య ఏంటే నగలు ఇప్పుడు కాదు, కొంచెం టైం పడుతుంది, ప్రస్తుతానికి వెళ్ళండి అని వాళ్ళని పంపించేశాడు సూర్య. నాలుగు రోజుల నుండి రంగమ్మని హ్యాండిల్ చేయలేక తను చెప్పినట్టు టైంకి తింటూ మెడిసిన్స్ ఎఫెక్ట్కి రిలాక్స్డ్గా నిద్రపోతూ ఇంట్లో నుండి కదలట్లేదు సిరి. సూర్య ఇంటికొచ్చేసరికి తను నిద్రపోవడం, తను లేచేసరికి సూర్య వెళ్ళిపోవడం జరిగిపోతోంది. ప్రకాష్ తన రూంలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ టైం చూశాడు. ఒంటి గంట అయింది. తన రూంలో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి గోడకున్న ఒక పెయింటింగ్ దగ్గరికి వెళ్ళాడు. ఆ పెయింటింగ్ కొద్దిగా పక్కకు జరపగానే అందులో ఒక చిన్న లాకర్ ఉంది. దానికి కీ లేదు, ఓన్లీ నంబర్స్ ఉన్నాయి. పాస్వర్డ్ని టైప్ చేసి లాక్ ఓపెన్ చేశాడు. అందులో కొన్ని సిమ్ కార్డ్స్, మొబైల్స్ ఉన్నాయి. అందులో నుండి ఒక సిమ్ తీసుకుని అక్కడే ఉన్న మరో ఫోన్లో వేసి కాల్ చేశాడు. హలో ఖలీల్ బాయ్. హలో ప్రకాష్, ఏంటి రెండు వారాల నుండి ఎక్స్పోర్ట్ చేయడం ఆపేశావు అని ఖలీల్ అడగానే జరిగిందంతా చెప్పగానే, ముందు అర్జెంటుగా వాడిని అడ్డు తొలగించు, లేదంటే ఇవన్నీ బయటపడే ఛాన్స్ ఉంది అన్నాడు ఖలీల్. కానీ వీణ్ణి పైకి పంపించేదాకా ఇప్పట్లో ఎక్స్పోర్ట్ చేయలేనన్నాడు ప్రకాష్. సరేనని ఫోన్ పెట్టేశాడు ప్రకాష్. ప్రకాష్, మోహన్, రాబర్ట్ ముగ్గురు నార్మల్గా వాడేది వాళ్ళ పేర్ల మీద ఉన్న రెండు సిమ్ కార్డ్స్ అయితే ఇలాంటి వాటి కోసం ఫేక్ డీటెయిల్స్తో మరో కార్డ్స్ని వాడతారు. సో వీళ్ళ గురించి ఎవరికీ ఎలాంటి డీటెయిల్స్ తెలిసే ఛాన్స్ లేదు. ఇలా నాలుగు రోజులు గడిచిపోయాయి. పాపకి హెల్త్ బాలేక అసలు సిరి గురించి ఆలోచించనే లేదు శాలిని. అప్పుడప్పుడే కొద్దిగా పాప రికవర్ అవడంతో సిరికి కాల్ చేసింది. ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుండడంతో ల్యాండ్కి కాల్ చేసింది. సిరి, నేను శాలిని మాట్లాడుతున్నాను, ఒకసారి సిరికిస్తారా? సిరమ్మా, ఎవరు ఫోన్ చేసినా ఇవ్వొద్దని ఇంట్లో ఆర్డర్ అంది రంగమ్మ. ఏంటి, సిరితో ఎవరూ మాట్లాడకూడదా? ఎవరు చెప్పారు? అవన్నీ మీకెందుకమ్మా, సిరమ్మతో ఎవరూ మాట్లాడకూడదు అంతే అని ఫోన్ పెట్టేస్తుంటే, ఏ ఆగు, ఇప్పుడు సిరి ఏం చేస్తుంది? రూంలో ఉంది, ఏం చేస్తుందో తెలీదు. అంటే సిరి ఎప్పుడూ రూంలోనే ఉంటుందా? అవునమ్మా, బయటికి రావడానికి వీల్లేదు అని చెప్పి ఫోన్ పెట్టేసింది రంగమ్మ. ఓ గాడ్, వీడు సిరిని ఎంతలా టార్చర్ పెడుతున్నాడో ఏంటో అనుకుంటూ కంగారుగా బ్యాగ్ తీసుకుని బయలుదేరింది శాలిని. హలో లాయర్ మేడం, ఏమైపోయారు ఇన్ని రోజులు, అసలు కనిపడనే లేదు అంటుని సూర్య అంటుంటే కోపంగా తన కాలర్ పట్టుకుని, ఏం చేసావు సిరిని? ఇంట్లోనే ఉంచి తనెవరితోనూ మాట్లాడకుండా చేసి ఏం చేద్దామనుకుంటున్నావు అని అడిగింది శాలిని. ఆస్తి కోసం చంపేద్దామనుకుంటున్నావా, లేక పిచ్చిదాన్ని చేసి ఇదంతా సొంతం చేసుకుందామనుకుంటున్నావా? ఏంటి నీ ఉద్దేశం?
ఛీ, దొంగవైనా నీలో ఎక్కడో మానవత్వం ఉందనుకున్నాను, కానీ నువ్వు మమ్మల్ని నమ్మించి ఇంత మోసం చేస్తావా అని కన్నీళ్లతో, పాపం రాది, అసలే జీవితంలో అన్నీ వదులుకొని జీవశవంలా బతుకుంది. నీ వల్ల దానికి ఆ మాత్రం మనశ్శాంతి కూడా ఉండేటట్లు లేదు. ఎవరితోనూ మాట్లాడనివ్వట్లేదు. ఇంట్లో ఎవరికీ తను కనిపించలేదు. అసలేం చేసావు తనని? చిత్రవత చేస్తున్నావా లేక చంపేశావా అని కాలర్ పట్టుకుని ఏడుస్తూ అడుగుతుంటే సన్నగా నవ్వుతూ, ఇందులో నా తప్పేం లేదు మేడం, నన్ను నమ్మమని నేను చెప్పలేదు, మీరు నమ్మారు, నేను యూజ్ చేసుకుంటున్నాను. ఇక తనని ఏం చేశాను అంటే లోపలికెళ్ళి చూడండి ఏం చేశానో అనగానే తన షర్ట్ వదిలేసి ఒక పక్క కంగారుగా భయం కలగలిపి వస్తుంటే కన్నీళ్లతో లోపలికి అడుగు పెట్టగానే చూస్తున్న కళ్ళు వేస్తున్న అడుగులు ఒక్కసారిగా ఆగిపోయి షాక్ కొట్టినట్టుగా అక్కడే నిలబడిపోయింది శాలిని. రెండు నిమిషాలకి తేరుకుని అక్కడ కనిపిస్తున్నది చూసి కళ్ళల్లో నీళ్లు, పెదవుల మీద చిరునవ్వు వస్తుంటే ఒక్కో అడుగే వేస్తూ వెళ్తుంది. అక్కడ సోఫాలో కూర్చోనున్న సిరి టామ్ అండ్ జెర్రీ చూస్తూ ఒక చేస్తూ చిప్స్ తింటూ మనస్ఫూర్తిగా పెద్ద పెద్దగా నవ్వుతుంది. మరోపక్క ఇంకో ముద్ద తినమ్మా అంటూ రంగమ్మ అన్నం కలిపి నోట్లో పెడుతుంటే నాకొద్దు ఇక చాలే అంటూ చిప్సే తింటుంది. ఈ ఒక్క ముద్దే లాస్ట్ అయిపోయింది ఆనమ్మా ఆ అంటూ నోట్లో పెట్టించుకుని మళ్ళీ టీవీ చూడడంలో మునిగిపోయింది. అసలు శాలిని వచ్చింది గమనించనే లేదు సిరి. మునుపటి సిరిలా కళ్ల ముందు కనిపిస్తుంటే అలానే చూస్తున్న శాలినికి, చూసారా మేడం మీ ఫ్రెండ్ని ఏం చేశానో అన్న సూర్య మాటలకి తల తిప్పి సూర్యవైపు చూసింది శాలిని. చంపేశానా, పిచ్చిదాన్ని చేశానా అనగానే గిల్టీగా తలొంచుకుంది శాలిని. నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సూర్య. సిరి అని మెల్లిగా పిలవగానే తల తిప్పింది సిరి. శాలు అంటూ నవ్వుతూ వచ్చి హగ్ చేసుకుని, ఏంటే ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదేంటి? పాపకి కాస్త బాలేదే, ఇంతకీ నువ్వెలా ఉన్నావు? నిన్నిలా చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు? అదేంటంటే అని రంగమ్మ వైపు చూడగానే వీళ్ల వైపే చూస్తుండడం చూసి, ఇక్కడ కాదు నా రూమ్కి వెళ్దాం పదా అంటూ తనని తీసుకెళ్తుంటే రమ్మంగమ్మ కూడా వెళ్ళబోయింది. అప్పుడే లోపలికొస్తున్న సూర్యవైపు రంగమ్మ వాళ్ళు ప్రాణ స్నేహితులు, వెళ్ళనివ్వు అనడంతో పదవే అంటూ లాక్కెళ్ళింది శాలినిని. ఇప్పుడు చెప్పు అసలేమైంది? ఏమైందని మెల్లగా అడుగుతావేంటే? ఆ సూర్యగాడు నన్ను ఇంట్లో హౌస్ అరెస్ట్ చేశాడు. మందు సిగరెట్లు అన్నీ బయటపడేశాడు. ఇల్లు కదలకుండా ఆ రాక్షసుని తీసుకొచ్చి నాకు బాడీగార్డ్లా పెట్టాడు. ఆ రాక్షసేమో నేను బయటికెళ్తుంటే ఒళ్ళంతా వాతలు పెడతానంటుంది. తను ఆల్రెడీ జైలుకు కూడా వెళ్ళొచ్చిందంట.
పైగా డాడీని బుట్టలో వేసుకుని బిజినెస్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. మావయ్యని బావని పక్కన పెట్టేసి వాళ్ళ దొంగ ఫ్రెండ్స్ అందరినీ బిజినెస్లోకి తెచ్చాడంట. రేపు డాడీ రాగానే ఆయనకి వీడి గురించి మొత్తం చెప్పి వీణ్ణి ఆ రాక్షసిని బయటికి గెంటిస్తాను అని ఫ్లోలో చెప్పుకుంటుంటే అలాగా అంటూనే, ఏంటిది వీడసలు ఏం చేయాలనుకుంటున్నాడు, డబ్బు కోసం ఇలా చేస్తున్నాడు అంటే సిరిని ఈ వారం రోజుల నుండి కంప్లీట్గా తన అలవాట్లన్నిటికీ దూరం పెట్టేశాడు అనుకుంటుంది శాలిని. ఆ అంటే సిరి నువ్వు అలా చెప్తే మనం కూడా ఇరుక్కుంటామేమో, నా మీద కూడా అంకుల్కి బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. మరేం చేద్దామే, వాడింట్లోనూ బిజినెస్లోనూ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. పాపం మామయ్య వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసా? నిజమే అవ్వచ్చు, కానీ వాటన్నిటికీ మేమెవ్వరం ఏం చేయలేకపోయినా నిన్ను పూర్తిగా మనుషుల్లోకి తీసుకొస్తున్నాడు. అందుకోసమైనా సూర్య ఇక్కడే ఉండాలి అనుకుంది శాలిని. ఏం ఆలోచిస్తున్నావే? అదేనే, నువ్వు ఇప్పుడు అంకుల్కి చెప్పడం కరెక్ట్ కాదు, ఏదోటి చూద్దాంలే, నువ్వు తొందరపడకు అని చెప్పి బయలుదేరింది. బాల్కనీలో నిలబడి ఏదో ఆలోచిస్తున్న సూర్యకి సడన్గా ఎవరు నువ్వు అన్న పిలుపుకి తల తిప్పి, కొత్తగా అడుగుతారేంటి మేడం, నేను సూర్యని అన్నాడు శాలినితో. నీ పేరు కాదు, నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నేనొక దొంగని, ఆస్తి కొట్టేయడానికి వచ్చాను. అలాంటప్పుడు సిరిని మార్చాల్సిన అవసరం నీకేంటి? నిజమే, నాకు లేదు, ఎందుకంటే నాకు ఈ ఆస్తి ముఖ్యం. అప్పుడు ఎందుకు తనని మారుస్తున్నావు? ఒక్కటే కారణం. ఏంటది? తనెందుకు ఇలా తయారైందో నాకు తెలీదు. తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కానీ తనని మార్చాలని కానీ నేనెప్పుడూ అనుకోలేదు. కానీ ఒకరోజు రాత్రి ఫుల్గా డ్రింక్ చేసి పడిపోతే నేను వెళ్ళి తీసుకొచ్చాను అని. అప్పుడేం చేసిందో తెలుసా? ఏం చేసింది? దూరంగా చూస్తూ నా ముందే ఒంటి మీద బట్టలు తీసేయబోయింది అనగానే బాధగా తలొంచుకుంది శాలిని. అతి కష్టం మీద ఇంటికి తీసుకొచ్చాను. నేనొచ్చింది ఈ ఆస్తినంతా దోచుకోవడానికి, కానీ నా ముందే తనలా బిహేవ్ చేస్తుంటే ఎందుకో నచ్చలేదు. మరో మగాడి ముందు తనలా నిలబడే పరిస్థితి రాకూడదనిపించింది. అందుకే కంప్లీట్గా తనని హౌస్ అరెస్ట్ చేశాను. కనీసం నేను దోచుకుపోయి ఈ మూడు నెలలు కంట్రోల్ చేయగలిగితే తర్వాత మర్చిపోతుందేమోనని. మర్చిపోకపోతే నాకేం నష్టం లేదు, అప్పటికే నా పని పూర్తయిపోయి ఉంటుంది కదా. ఇదొక్కటే కారణం, ఇంతకు మించి ఏం లేదు. వస్తాను, నాకు పనుంది అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. వీణ్ణెలా అర్థం చేసుకోవట్లాదో అర్థం కావట్లేదే. ఒక పక్క దోచుకుంటేనే మరోపక్క మంచి చేస్తున్నాడు అనుకుంది శాలిని. ఎలా ఉన్నారు మావయ్య, వెళ్ళిన పని అయిందా?
అని అడిగాడు సూర్య విశ్వనాథ్ని. బాగున్నాను సూర్య, అంతా ఓకే. సిరి బయటికెళ్ళిందా? లేదు మావయ్య, ఇంట్లోనే ఉంది. అలాగా అంటూ ఇంట్లోకి రాగానే సోఫాలో కూర్చుని జ్యూస్ సిప్ చేస్తున్న సిరిని చూడగానే బేబీ అని పిలిచాడు. వారం నుండి సూర్య రంగమ్మ చెప్పినట్టు ఆడుతున్న సిరికి ఆయన్ని చూడగానే ఏడుపు తన్నుకొచ్చేసి డాడీ అంటూ వెళ్ళి హగ్ చేసుకుంది. దాదాపు రెండేళ్ల తర్వాత సిరి అంత ప్రేమగా పిలవడం విన్న ఆయనకి కళ్లల్లో నీళ్లొచ్చేశాయి. కూతురు తల మీద ముద్దు పెట్టి, ఎన్ని రోజులైందో బంగారు తల్లి నువ్వెలా పిలిచి అంటుంటే, డాడీ ఈ సూర్య నన్ను బయటికి పంపట్లేదు, నాకు డబ్బులు ఇవ్వట్లేదు, నా కార్డులన్నీ బ్లాక్ చేశాడు. తల తిప్పి సూర్యవైపు చూడగానే అవునన్నట్టు కళ్ళార్పాడు. సూర్య ఏం చేసినా నీకోసమే కదమ్మా. పో డాడీ, నువ్వు కూడా మారిపోయావు. అసలు నిన్ననాలి, ప్రాపర్టీ మొత్తం తనకెందుకు హ్యాండ్ ఓవర్ చేశావు? నీకంత సీన్ లేదు కాబట్టి నాకు అప్పగించారు అన్నాడు సూర్య. నువ్వు నోరు మూసుకో అని, డాడ్ నాకింట్లో నచ్చట్లేదు, బయటికెళ్ళాలి ప్లీజ్ డాడ్ అని ఏడుస్తుంటే సూర్యవైపు చూడగానే సరేనన్నట్టు తలూపాడు. ఓకే ఏడవకు, వెళ్ళిరా. నిజంగానా డాడీ? నిజంగా, వెళ్ళిరా, ఎంత డబ్బు కావాలంటే అంత తీసుకో అని సూర్యకుల అనడంతో thank you daddy, thank you so much అంటూ హగ్ చేసుకుంది. మరి నాకు thanks లేదా, నేను కూడా పర్మిషన్ ఇచ్చాను కదా అన్నాడు సూర్య. లేదు, I hate you అని కోపంగా చెప్పి వెళ్ళిపోయింది సిరి. నమస్కారం బాబు అంటూ బయటికొచ్చింది రంగమ్మ. మావయ్య, ఈవిడ పేరు రంగమ్మ, సిరిని చూసుకోవడానికి పెట్టాను. ప్రతి క్షణం తనని కనిపెట్టుకుని ఉంటుంది. మరిప్పుడు తను వెళ్తుంది, మళ్ళీ ఏమైనా? వెళ్ళనివ్వండి మావయ్య, మనం ఎన్ని రోజులు బంధిస్తాం? కానీ సూర్య. మరేం పర్వాలేదు, మీరెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని అన్నాడు సూర్య. వారం రోజుల తర్వాత పంజరంలో నుండి బయటపడ్డ పక్షిలా కారులో బయలుదేరింది సిరి. మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ తను రెగ్యులర్గా వెళ్లే పబ్బుకెళ్ళింది. కారులో నుండే పబ్ సీజ్ చేస్తుండడం చూసిన సిరికి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. రీతు, గౌతమ్ ఇంకొంతమంది ఫ్రెండ్స్కి కాల్ చేసినా ఎవ్వరికీ లైన్స్ తగలకపోవడంతో గౌతమ్ వాళ్ళ ఇంటికే బయలుదేరింది. ట్రాక్ ప్యాంట్ వేసుకుని తన రూమ్ని బార్గా మార్చేసి రిలాక్స్డ్గా సిగరెట్ తాగుతూ సోఫాలో పడుకోనున్నాడు గౌతమ్. హాయ్ గౌతమ్ అంటూ సిరి రాగానే, hi Angel, what a surprise, నువ్వు నా దగ్గరికి, what a miracle. సోఫాలో కూర్చుంటూ, అదంతా ఏం లేదు కానీ వారం నుండి మీరంతా ఏమయ్యారు? ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. సిగరెట్ డీప్గా తాగి వదులుతూ ఆ స్మెల్కి ఎందుకో కడుపులో తిప్పినట్టుగా అనిపించింది సిరికి. గౌతమ్ ప్లీజ్, ముందు ఆ సిగరెట్ పడేయ్, నాకు వామిటింగ్ వచ్చేలా ఉంది. వాట్, నువ్వేనా బేబీ ఇలా మాట్లాడేది? ఇది నీ ఫేవరెట్ సిగరెట్, నాకంటే ఎక్కువగా వాడుతావు, నువ్వేనా ఇలా మాట్లాడేది? ఏమో నాకు ఆ స్మెల్ నచ్చట్లేదు, అది పడేసి ముందేం జరిగిందో చెప్పు. ఏం చెప్పమంటావు, పబ్లో డ్రగ్స్ సప్లై చేస్తున్నారని ఎవరో పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారట. వాళ్ళు ఎగ్జాక్ట్ టైంకి వచ్చి రైడ్ చేస్తారు. లక్కీగా మనవాళ్ళందరూ తప్పించుకున్నారు. అందుకే ఎందుకైనా మంచిదని అందరి నెంబర్స్ చేంజ్ చేసేశాం.
అలాగా? కానీ అలా ఎలా? ఏమో మరి, మనకు అదొక్కటే కాదు, అలా చాలా పబ్బులు సీజ్ చేశారు. బట్ నో ప్రాబ్లం, త్వరలోనే ఓపెన్ చేస్తారులే. ఉండు అంటూ గ్లాస్లో డ్రింక్ తీసుకొచ్చి have it baby, your favourite drink అనగానే ఆ అంటూ చేతిలోకి తీసుకుంది. కానీ ఎందుకో తాగాలనిపించలేదు. దాన్ని చూస్తుంటే వెగటుగా అనిపించింది. కింద పెట్టేసి నో I don't want, నేనిక వెళ్తానని వెళ్ళిపోతుంటే ఏమైంది బేబీ అంటూ చేయి పట్టుకున్నాడు. సీరియస్గా చెయ్యి తీ. అది కాదు బేబీ. షడప్ అంటూ చెయ్యి విదిల్చుకుని నీకు చాలాసార్లు చెప్పాను నన్ను ఇలా టచ్ చేయడానికి ట్రై చేయకు అని. ఓకే ఓకే, కాసేపు కూర్చో, వెళ్ళొచ్చు కానీ. నో, నాకు కొంచెం పనుంది, వస్తానంటూ వెళ్ళిపోయింది. కార్ డ్రైవ్ చేస్తూ అవును నాకెందుకు డ్రింక్ తాగాలనిపించలేదు, పైగా సిగరెట్ స్మెల్ చూస్తే తట్టుకోలేకపోయాను, ఎందుకు? ఆ ఏముంటుంది, ఆ ఇడియట్ వల్ల వన్ వీక్ నుండి తాగలేదుగా, అందుకే అయ్యుంటుంది అనుకుని ఇంటికి బయలుదేరింది సిరి. మరి సిరిలో వచ్చిన ఈ మార్పు అలానే ఉంటుందో లేదో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.